హాయ్ ఫ్రెండ్స్, మ్యూజిక్ అన్నది మన నరనరాల్లో ప్రవహిస్తూ ఉంది. అది ఎంత విన్నా ఎంత వినిపించినా తనివి తీరదు. గతంలో మృణాల్ని, నా స్నేహితురాలు మృణాల్ని రాసిన రఫీ ఒక ప్రేమపత్రం అన్న పుస్తకంలోంచి మీకు మహమ్మద్ రఫీ నౌషాద్ అలీకి, ఓపీ నయ్యర్కి పాడిన పాటల గురించి మనం విన్నాం, చర్చించుకున్నాం. అట్లానే నా స్నేహితురాలు, నా క్లాస్మేట్ అయిన భార్గవి రాసిన బ్లాగ్లోంచి కూడా కొన్ని విషయాలు ముచ్చటించుకున్నాం. అది చాలా పాపులర్ అయింది. చాలామంది నాకు లెటర్స్ రాశారు ఇంకా ఇంకా కావాలని. So why not. So ఈ వారం ఇదే మృణాలిని పుస్తకంలోంచి రఫీ ఒక ప్రేమపత్రం అన్న పుస్తకంలోంచి రఫీ శంకర్ జయకిషన్ కాంబినేషన్లో వచ్చిన పాటల గురించి, ఆ ఎవల్యూషన్ గురించి మనం మాట్లాడుకుందాం. శంకర్ జయకిషన్ హిందీ చలనచిత్ర రంగంలోనే అత్యధిక కాలం అత్యధికంగా సినిమాలకు స్వరాలు సమకూర్చి ఎదురులేని స్వర సామ్రాట్టులాగా వెలిగిన వారు శంకర్ జయకిషన్. రఫీకి వచ్చిన ఆరు ఫిలింఫేర్ అవార్డుల్లో మూడు వీళ్ళ సంగీతంలో పాడినవే. అవేంటో తెలుసా? ససురాల్లో తేరీ ప్యారీ ప్యారీ సూరత్కో,
तेरी प्यारी प्यारी सूरत को
సూరజ్లో బహారో ఫూల్ బర్సావో,
हारो फूल बरसाओ, मेरा
బ్రహ్మచారిలో మై గావు తుమ్ సోజావు.
मैं गाऊं तुम सो जाओ, मैं गाऊं।
ఈ మూడు అద్భుతమైన పాటలు, నాకు చాలా ఇష్టమైన పాటలు. ఆ ముట్టికి ఫిలింఫేర్ అవార్డ్స్ వచ్చినాయి. సో ఆ రఫీకి వచ్చిన ఆరు ఫిలింఫేర్ అవార్డ్స్లో మూడు శంకర్ జయకిషన్కి అంటే ఇంకా మీకు అర్థమైపోతుంది ఎంత మంచి కాంబినేషన్ అది. శంకర్ జయకిషన్ ఏకకాలంలో క్లాసుకు మాసుకు కూడా నచ్చిన సంగీత ద్వయం. వీళ్ళకి రఫీ మొదట్లో అభిమాన గాయకుడు కాడు. దానికి ముఖ్య కారణం రాజ్ కపూర్ ప్రాపకంతో వారు సినిమా రంగంలోకి రావటం, రాజ్ కపూర్కి ముఖేష్ కంఠంలా మరొకటి నప్పదని అందరూ నిర్ద్వంద్వంగా అంగీకరించటం. ఉత్తర భారతావనికి చెందిన హైదరాబాద్లో బాల్యం గడిపిన శంకరు, గుజరాత్కి చెందిన జయకిషన్లు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో బర్సాత్ సినిమాతో చలనచిత్ర రంగ ప్రవేశం చేశారు. కాబట్టి మన హైదరాబాద్కి, తెలుగు రాష్ట్రానికి శంకర్కి కనెక్షన్ ఉంది. ఆయనకి యాక్చువల్గా హైదరాబాద్లో ఇల్లు కూడా ఉంది ఆయనది. ఈ చిత్రంలో లతా పాటలే ఎక్కువ ప్రజాదరణ పొందిన రఫీ పాడిన ఒకే ఒక పాట మై జిందగీ మే హర్దమ్ రోతా హీ రహూంగా
मैं जिंदगी में हरदम रोता ही रहा हूँ।
కూడా బహుదా ప్రశంసలు అందుకుంది. ఏది బర్సాత్ సినిమాలోది. అప్పటి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వరకు వీళ్ళ కాంబినేషన్లో అద్భుతమైన పాటలు ఎన్నో వచ్చాయి. వీళ్ళు ఎక్కువగా మాస్ పాటల రారాజులుగా పేరు వచ్చిన అత్యున్నత స్థాయి బాణీలను కూడా ఎన్నో రూపొందించారు. వాటిలో చాలా వరకు రఫీ, లతా పాడినవే. రఫీ, శంకర్ జయకిషన్లు కలిసి సృష్టించిన అమృత గుళికలు ఎన్నో. కొన్ని మధుర గీతాలను గుర్తు తెచ్చుకోవాలంటే ఆయే బహార్ బన్కే లుభాకర్,
आए बहार बन के लुभा,
దునియా న భాయే మొహబ్బత్ బులాలే చరణోమే,
दुनिया न भाए मोहे अब तो बुला,
తెరీ జుల్ఫోం సే జుదాయి తో నహీ మాంగి థీ,
तेरी जुल्फों से जुदाई तो नहीं।
ఏ గుల్ బదన్ ప్రొఫెసర్,
गुल बदन है गुल बदन फूलों,
హమ్నే జఫా న సీఖీ తుమ్నే కిసీ కే జాన్ కో జాతే హుయే దేఖా హై,
हमने जफा न सीखी,
ఎహసాన్ మేరే దిల్ సే జంగ్లీ,
एहसान तेरा होगा,
తుమ్ కమ్సిన్ హో ప్యార్ ఆంఖోం సే జతాయా ఆయే మిలన్ కి బేలా,
तुम कम सिन हो नादा हो,
సలాం ఆప్కి మీఠీ నజర్ కో సలాం,
सलाम आपकी मीठी नजर,
ఆజ్ కల్ మే ఢల్ గయా,
आज कल में ढल गया,
ये ఆంసూ మేరే దిల్ కి జుబాన్ హై హమ్రాహి,
ये आंसू
తుమ్ ముఝే యూ భులా న పావోగే పగలా కహీ కా,
भुला न पाओगे, हाँ
జో గుజర్ రహీ హై ముझ పర్,
हाँ जो गुजर रही है मुझ पर,
రుఖ్ సే జరా నకాబ్ ఉఠావో,
अपने रुख पर निगाह करने दो, शर्माए ओ देने वाले,
గమ్ ఉఠానే కే లియే. ఈ మూడు మేరే హుజూర్. ఇంకా చాలా చాలా ఫిలింఫేర్ అవార్డు తెచ్చిన మూడు కాక కాలాన్ని బట్టి ప్రేక్షకులు, శ్రోతలు, హీరోలను బట్టి తమ బాణీలను మార్చుకున్న సంగీత దర్శకులు శంకర్ జయకిషన్. అలా మారలేక మార్చుకోలేక అస్త్ర సన్యాసం చేసిన వారు నౌషాదు, ఓపి నయ్యరు, ఎస్డి బర్మన్ వంటి వారు. రసిక్ బల్మా వంటి పాటను చేసిన వీరే చల్ సన్యాసి మందిరమే చేశారంటే అదోలా ఉండొచ్చు, కానీ అదే శంకర్ జయకిషన్ ప్రత్యేకత.
रसिक बलमा सन्यासी मंदिर में।
రఫీ కూడా ఆయే బహార్ బన్కే లుభాకర్ వంటి ఆత్మను కదిలించే గీతం ఇచ్చిన వీరు బదన్ పే సితారే లపేటే హుయే వంటి గెంతులు గెంతే ట్యూను కూడా ఇచ్చారు.
बदन पे सितारे लपेटे हुए,
రెండిటికి రఫీ సమన్యాయం చేశాడన్నది వేరే విషయం. రఫీ స్వరాన్ని నానా బాధలు పెట్టి నాశనం చేశారన్న అపకీర్తిని కూడా వీరు మూట కట్టుకున్నారు. ముఖ్యంగా మేరే హుజూర్లోని గమ్ ఉఠానే కే లియే మైతో జియా జావుంగాలో వేదనాభరితమైన ఆ సాహిత్యాన్ని రఫీ ఎంత గొప్పగా పాడాడో తెలిసిందే. కానీ దానికోసం అతని కంఠాన్ని సంగీత దర్శకులు కష్టపెట్టారని చాలామంది భావించారు. రఫీకి ఉచ్చ స్థాయిలో పాడటం కొత్త కాదు. ముఖ్యంగా నౌషాద్ సంగీతంలో ఓ దునియాకే రఖ్వాలే లోను, జిందాబాద్ ఏ మొహబ్బత్ జిందాబాద్లోను తారాస్థాయిలో ఎంత చక్కగా తన స్వరం పలుకుతుందో రఫీ ఏనాడో నిరూపించుకున్నాడు. కానీ అప్పటికి రఫీ ఇంకా చిన్న వయస్కుడు కనుక ఎవరూ పెద్దగా ప్రశ్నించలేదు.
जिंदाबाद जिंदाबाद ऐ मोहब्बत
మేరే హుజూర్ పాట కంటే ముఖ్యంగా బ్రహ్మచారిలోని దిల్ కే ఝరోకే మే తుజ్కో బిఠాకర్
के झरोके में तुझको बिठा कर यादों को तेरी मैं
దాంట్లో ఊపిరి తీసుకునే వీలు లేకుండా పాడాల్సి వచ్చినప్పుడు రఫీ ఒప్పుకున్నందుకు కొందరు విమర్శించారు. కానీ సినిమాల దృశ్యం చూస్తున్నప్పుడు షమ్మీ కపూర్ పియానో వాయిస్తూ భావోద్వేగంతో పాడే పద్ధతిని చూస్తే రఫీ గానం ఎంత గొప్పగా ఉందో అర్థమవుతుంది. అసలు రఫీకి ఇతర గాయకులకు ఉన్న తేడాలో ముఖ్యమైనది ఏ స్థాయిలో పాడినా మాధుర్యం చెడకపోవటం, సాహిత్యం సుస్పష్టంగా వినిపించడమే. అందుకే సంగీత దర్శకులు రఫీని చూసుకొని క్లిష్టమైన బాణీలు కూర్చడానికి సాహసించేవారట. శంకర్ జయకిషన్ రఫీతో పాటు ముఖేష్, మన్నాడే, కిషోర్ కుమార్, కొన్నిసార్లు తలత్ మహమూదులు కూడా ఎన్నో మంచి పాటలు ఇచ్చారు. కానీ రఫీకి సాటి ఎవరూ లేరన్న పల్లవే వాళ్ళది. పాడే విధానంలో స్పష్టత, సాహిత్యంలో ఒక్క పొరపాటు చేయకపోవటం, భావాన్ని ఎక్కడా వదిలిపెట్టకపోవటం, అవకాశం వచ్చిన చోటల్లా సంగతులు వేస్తూ అందాలద్దటం, అన్నిటికీ మించి పాడిన ప్రతి పాటలోనూ ఆత్మ ఉండటం రఫీని సాటిలేని గాయకుడిని చేస్తాయి అన్నాడు శంకర్ ఒక ఇంటర్వ్యూలో. అందుకే వాళ్ళు రాజ్ కపూర్కి ముఖేష్ మాత్రమే పాడుతున్న రోజుల్లోనూ రఫీ పాడితేనే బాగుంటుంది అనుకున్న పాటను, అంటే ఏక్ దిల్సా అఫ్సానా చిత్రంలో యుగళ గీతం తుమ్ హీ తుమ్ హో మేరే జీవన్ మే రఫీ చేతే పాడించారు.
तुम ही तुम हो मेरे जीवन में हो,
ఈ చిత్రంలో మిగిలిన పాటలన్నీ ముఖేషే పాడాడు. శంకర్ జయకిషన్లకి లతాతో అభిప్రాయ భేదం వచ్చి శారదా, సుమన్ కళ్యాణ్పూర్లకి పాటలు ఇచ్చినప్పుడు కూడా రఫీని మాత్రం వదలలేదు. లతాకు వీళ్లకు మధ్య తిరిగి రాజీ రాజీ కుదిర్చిన ఘనత కూడా రఫీదే. ఆ తర్వాత తిరిగి సన్యాసి సినిమాలో లతా మంగేష్కర్ ఎప్పట్లా పాడింది. అంతకంటే ముందు శంకర్ జయకిషన్లకు రఫీ మీద ఎంత గౌరవం ఉండేదో చెప్పే మరో సంఘటన, వీళ్ళిద్దరూ కలిసి స్వరాలు సమకూర్చడం అన్నది అందరికీ తెలిసిందే. అయితే ఒక్కొక్క సినిమాలో ఎవరు ఏ పాట స్వరపరిచారన్న విషయం ఎప్పుడు ఇద్దరు బయటపెట్టేవారు కాదు. కానీ ఒక్కసారి ఏదో ఒక మూడ్లో మాట్లాడుతూ జైకిషన్ సంఘంలో ఎమేరా ప్రేమపత్ర పడ్కర్ తనే స్వరపరిచినట్టు చెప్పుకున్నాడు.
ये मेरा प्रेम पत्र पढ़कर के
ఇది శంకర్కి తీవ్ర ఆవేదన కలిగించింది. ఇదే కాక శంకర్ శారద అనే గాయనిని ప్రోత్సహించడం, సూరజ్లో తిత్లీ ఓడి పాడిన గాయని.
तितली उड़ी उड़ जो चली, फूल ने कहा।
తెలుగు శ్రోతలకు స్పష్టంగా చెప్పాలంటే జీవిత చక్రం చిత్రంలో ఘంటసాలతో పాటు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు అని పాడిన గాయని. జైకిషన్ లతాను వదులుకోకూడదని పట్టుబట్టడం కూడా వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలను కలగజేసింది. కారణాలు ఏవైనా తమ ప్రీతమ సంగీత దర్శకుల మధ్య విభేదాలు నచ్చని లత, రఫీ కూడబలుక్కున్నారు. చొరవ తీసుకొని సమస్యను పరిష్కరించమని లతా కోరగా రఫీ వెంటనే ఒప్పుకోవడమే కాక దాన్ని సాధించాడు కూడా. కాబట్టి ఈ వారం శంకర్ జయకిషన్ రఫీ కాంబినేషన్లో వచ్చిన మంచి మంచి పాటలు మీకు మీతో పంచుకుంటున్నాను. దీంట్లో నాకు నచ్చిన పాటలు చాలా చాలా ఉన్నాయి. ముఖ్యంగా మేరే హుజూర్లో రుఖ్ సే జరా నకాబ్ ఉఠావో మేరే హుజూర్. అది జితేంద్ర మాలా సిన్హా ట్రైన్లో అబ్బా అద్భుతంగా ఉంటుంది అసలు. ఆ మాలా సిన్హా ఇలా బెదురు కళ్ళతో చూడటం అండ్ జితేంద్ర ఆమెను టీచ్ చేయడం చాలా చాలా బాగుంటుంది.
रुख से जरा नकाब उठा,
ఇక తర్వాత నెక్స్ట్ పాట, ఈ పాట తేరీ జుల్ఫోన్ సే జుదాయితో నహీ మాంగీతి, అది కూడా చాలా బాగుంటుంది, నాకు ఇష్టమైన పాట.
तेरी जुल्फों से जुदाई तो नहीं।
తర్వాత నెక్స్ట్ ఇంకొక పాట, ఈ పాట దీంట్లో బహారో పూలు బరసావో మేరే మెహబూబా, ఇక దాని గురించి చెప్పే పని లేదు.
बहारो फूल बरसाओ मेरा।
సో ఈ వారం శంకర్ జయకిషన్ సంగీత మాధుర్యానికి మహమ్మద్ రఫీ పంచదార గుళికలు అంది మీకు అందించినందుకు చాలా ఆనందంగా ఉంది. సెలవు.